హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి అవిసె గింజల కారపొడి అయితే చేశాను. ఈ పొడి అయితే కారపొడి అయితే మనం ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి కూడా వేసుకొని డైలీ తినచ్చు అనమాట. ఒక రోజుకి ఒక స్పూను అలా వేసుకొని తింటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. చాలా అందులో మెయిన్ వచ్చేసి హెయిర్ గ్రోత్ అవ్వడానికి, అలాగే జుట్టు రాలిపోతుంటుంది కదా, అది రాలకుండా అరికడుతుంది. అలాగే జుట్టు ఒత్తుగా పొడవుగా చేస్తుంది అనమాట ఈ అవిసె గింజల పొడి అయితే. మనము డైలీ ఒక స్పూన్ అయితే తీసుకోవచ్చు. ఒక స్పూన్ తీసుకొని అందులోకి ఆయిల్ అయినా లేకపోతే నెయ్యి అన్నా, నెయ్యి అయితే బాగుంటుంది టేస్ట్గా. నెయ్యి వేసుకొని అలా ఒక ముద్ద రోజు అలా తినడానికి అలవాటు చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఇంకో హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా అన్నిటికీ ఉపయోగపడుతుంది అన్నమాట ఈ కారపొడి అయితే. నేనైతే ఈ కారపొడి అయితే చేశాను. చేసి ఇప్పుడైతే డైలీ తింటున్నాను అనమాట. మామూలుగా అయితే అవిసె గింజలతో నేనైతే హెయిర్ ప్యాక్ అలా వేస్తుంటాను కదా, ఇంకా అలా కాకుండా రోజు తెలియకుండానే, అంటే తెలిసి కూడా ఒక స్పూన్ రోజుకి అలా తింటుంటే మనకి బాగుంటుంది కదా, మంచి ఆరోగ్యం ఇస్తుంది, అలాగే హెయిర్కి అన్నిటికీ యూస్ అవుతుంది కదా. సో అందుకనైతే నేను ఈ కారపొడి అయితే చేస్తున్నాను. సో చాలా యూస్ అవుతుంది మీకు కూడా. ఇది ఒకసారి ఎలా చేయాలో చెప్పేస్తాను. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే అవిసె గింజలు అయితే నేను ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను, ఎక్కువ చేయలేదు, కొద్దిగానే చేశాను అనమాట. అవిసె గింజలు తీసుకొని బాగా వేపుకోవాలి. మనకి స్టోర్లో అయితే అవిసె గింజలు, వేయించిన avise ginjalu కూడా దొరుకుతాయి. అలా ఒక స్పూన్ వేసుకొని అలా నమిలి మింగి తినచ్చు అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్గా కూడా. సో ఇక్కడైతే avise ginjalu అయితే వేగాయి, చూసారు కదా. ఇలా చేతుల్లోకి తీసుకొని ఒకటి వించితే ఇలా ఇరిగిపోతాయి అన్నమాట విరగ్గొట్టేస్తే. సో అలా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవైతే avise ginjalu చాలా బాగుంటుంది, డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. తర్వాత అయితే మనం క్వాంటిటీ ఒక గ్లాస్ అంటే చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాసు వేరుశనగపప్పు తీసుకోవాలి. వేరుశనగపప్పు తీసుకొని ఇది కూడా కొంచెం బాగా వేపుకోవాలన్నమాట. ఇవన్నీ వేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట, ఇంకొంచెం టేస్ట్ వస్తుంది బాగా. అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హైలో పెట్టుకొని వేయించుకుంటే మాడిపోతాయి కదా. అలా కాకుండా పప్పు లోపల వరకు వేగేంత వరకు బాగా వేపుకోవాలి. వేగితేనే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. దీన్ని తీసి తర్వాత ఇవైతే వేగాయి, ఇవైతే తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఇంకా మినపప్పు తీసేసుకోవాలి. అదే గ్లాస్తోనే, చిన్న గ్లాస్తో తీసేసుకోవాలి. నేనైతే avise ginjalu ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ అనుకుంటా వచ్చింది. 1.5 గ్లాస్కి నేను ఒక గ్లాస్ తీసేసుకుంటున్నాను. ఇంకా మినపప్పు కూడా బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే నువ్వులు ఉన్నాయి కదా, తెల్ల నువ్వులు, అవి వేసేసుకోవాలి. అవి కూడా వేస్తే కొంచెం త్వరగా వేగిపోతాయి కదా అవి. అందుకని మినపప్పు కొంచెం వేగిన తర్వాత ఈ నువ్వులైతే కొద్దిగా తీసుకున్నాను, హాఫ్ తీసుకున్నాను. ఇంకా అవి కూడా వేయించుకునేసేయాలి. నువ్వులు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఈ నువ్వులు, ఈ avise ginjala కారపొడికి. ప్రతి ఒక్క కారపొడిలో ఇది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. సో అందుకని చెప్తున్నాను. తర్వాత అయితే ఇంకా కొంచెం ధనియాలు కూడా బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని ఇవన్నీ మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇందులోకైతే తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర కొద్దిగా, ఇవి కూడా వేగాయి కదా. అన్నీ ఒక ప్లేట్లో అయితే తీసి పూర్తిగా చల్లారాలన్నమాట. బాగా చల్లారేంత వరకు అలా పెట్టేసుకోవాలి. కొంచెం మెంతులు, అలాగే కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర అవి వేసుకోవాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. మిరియాలు మాత్రం హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా జీలకర్ర మాత్రం ఒక స్పూన్ వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందన్నమాట అసలు కిచెన్ మొత్తము. ఇంకా మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా మిరపకాయలు తీసుకోవాలి. అంటే మనకి కారం తగ్గట్టుగా అనమాట, తగినట్టు కొంచెం తీసుకోవాలి, కొద్దిగా తీసుకోవాలి. ఇవైతే కొంచెం కారం ఎక్కువగానే ఉన్నాయి, సో అందుకని తక్కువ తీసుకున్నాను. పిల్లలు పెట్టేది కదా, సో అందుకని అయితే కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇవి కూడా మంచిగా వేయించుకొని ఇంకా పూర్తిగా చల్లారనివ్వాలి బాగా. అంటే కొంచెం అంటూ వేడి మాత్రం ఏమాత్రం ఉండకూడదు. అప్పుడే అంటే ముద్దుగా రాకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట బాగా. అందుకనైతే పూర్తిగా చల్లారిన తర్వాత చూసారా పూర్తిగా చల్లారిపోయింది. ఇంకా ఇదైతే ఇంకా మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఒకేసారి వేస్తే ఎక్కువ అవుతుంది కదా, అందుకనైతే కొద్ది కొద్దిగా వేసుకున్నాను. నేనైతే 2 టైమ్స్ వేసుకున్నాను. కొంచెం మెత్తగా పౌడర్ చేసుకోవాలి కదా, అందుకనైతే 2 టైమ్స్ వేసుకున్నాను. ఇందులోకైతే కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట మంచిగా బాగా. సో దీన్ని అయితే ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని, ఉప్పు టేస్ట్ సరిపోయినట్టు ఉప్పు వేసుకొని ఇంకా దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే 2 టైమ్స్ వేసుకున్నాను. సో మిక్సీ పట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు బాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చాలా మెత్తగా అయ్యింది కదా. సో దీని అయితే పక్కకు తీసి వేసుకొని తర్వాత ఇంకోసారి కూడా ఇంకోటి వేసేసాను. 2 సార్లు చేశాను కదా. సో 2 సార్లు బాగా వేసేసి మిక్సీ పట్టుకొనేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకైతే కొంచెం తెల్లగడ్డలు కొద్దిగా ఎక్కువ పడుతుంది అనమాట.
ఒక 2 గడ్డలు తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అవి అయితే ఒలిచి క్లీన్ చేసి పెట్టుకోవాలి పక్కన. ఇంకా ఈ లోపు అయితే ఇదంతా మెత్తగా కలుపుకున్నాను కదా. అంటే తెల్లగడ్డలు వేసేటప్పుడు ఒకేసారి వేసేసామనుకోండి కలవదు, కొంచెం గట్టిపడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట మిక్సీ జార్లో. అందుకనైతే కొంచెం బాండల్లో వేసుకున్నాను పొడిని. చూసారు కదా, 2 వెల్లుల్లిపాయలు అయితే ఇలా ఒలిచి పై పొట్టు తీయకుండానే కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను అనమాట. వేసేసి స్పూన్తో కలపకుండా బాగా 2 చేతులతో ఇలా చేత్తోనే కలుపుతూ ఉండాలన్నమాట. బాగా బాగా కలిపితే ఆ తెల్లగడ్డలో ఉండే చెమ్మంతా ఆ పొడి పీల్చుకుంటుంది. పూర్తిగా ఆరబెట్టాలన్నమాట. ఇది మిక్సీ పట్టిన తర్వాత కూడా బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఇంకా మనం స్టోర్ చేసుకోవాల్సిందే. ఏదన్నా బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ దాకా వస్తుంది. 1 మంత్ వస్తుంది కరెక్ట్గా. ఇంకా 1 మంత్ పెట్టేసి, ఎందుకంటే తెల్లగడ్డలు వేస్తున్నాం కదా, కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, సో అందుకని అయితే 1 మంత్ వస్తుంది అనమాట ఖచ్చితంగా పౌడర్ అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. సో ఇదైతే చాలా చాలా హెల్దీ అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.